సార్ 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 దాని కొనసాగింపుగా తెలంగాణలో మీరు సీఎంఓగా ఉన్నారు.
అందుకని ఎక్కడైనా సరే స్ట్రాటజీ ముందు చెప్పరు, అప్రోప్రియేట్ టైంలో రైట్ స్ట్రాటజీ ఉంటుంది, దాని ప్రకారం ఆలోచిస్తారు.
అధ్యక్షుడు ఎంపిక అధ్యక్షుడు ఎంపిక sir, తొమ్మిది నెలలు అధ్యక్షుడు రాజీనామా చేసాడు.
One by one, one by one.
ఇప్పటి వరకు అధ్యక్షుడు ఎంపిక జరగలేదు ఇంకా.
అందుకే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఇక్కడ అధ్యక్షుడిని మేము పెట్టలేదు. అదే సమయంలో ఈ ప్రాంతంలో ఎలక్షన్లో కూడా రెండు ఎలక్షన్లు మేము పోటీ కూడా చేయలేదు, ఏ పార్టీతో కూడా అలయన్స్ పెట్టుకోలేదు. దానివల్ల కొంచెం గ్యాప్ ఉంది. ఏదేమైనా మాకు కొన్ని ప్రియారిటీస్ ఉన్నాయి. ఆ రోజు ఉండే ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాన్సన్ట్రేట్ చేయాలనుకున్నాం, చేశాం. మీరే చూశారు రిజల్ట్స్ అన్ని. ఇప్పుడు ఇక్కడ అందరూ అడిగేది ఏంటంటే ఇక్కడ కూడా పార్టీ ఉండాలని చెప్పి అడుగుతున్నారు. దానికి ఏం చేయాలి in course of time decide చేస్తాం.
Sir, sir, sir,
నేనేమంటానంటే
మల్లారెడ్డి అధికారంలోకి వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో మీరు అధికారంలోకి వచ్చారు కదా. గతంలో మీ దగ్గర పనిచేసిన చాలా మంది ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, రాజ్యసభ సభ్యులుగా, కేంద్ర మంత్రులు అయ్యారు. వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం టీఆర్ఎస్ లో కొంతమంది, టీఆర్ బీజేపీలో కొంతమంది ఉన్నారు. తెలంగాణలో మీరు మళ్ళీ పూర్వ వైభవం వస్తే కనుక మీరు వస్తామని మీకు ఏమైనా మిమ్మల్ని సమర్థిస్తారు?
నేను ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఊహాజనితమైన క్వశ్చన్స్ ఆన్సర్ చేయడం కరెక్ట్ కాదు. మీరందరూ కూడా నన్ను నలభై ఏళ్ళు చూశారు, నాతో కలిసి పనిచేశారు. ఓసారి అన్ని క్వశ్చన్స్కి ఒకటేసారి సమాధానం కూడా ఉండదు. ఇక్కడ ప్రజల మనోభావాలు గుర్తుపెట్టుకొని నేను కూడా వాళ్ళ గౌరవించాల్సిన అవసరం ఉంది, అంతవరకే ఆలోచిస్తున్నా.
మల్లారెడ్డి పార్టీలోకి వస్తారంటే
ఏ ప్రకాష్, నేనేమంటానంటే ముందే దానికి వర్తిస్తుంది, ఊహాజనితమైన క్వశ్చన్ సమాధానం ఉండదని. కాబట్టి ఇమాజినరీ క్వశ్చన్స్ వద్దు. అందుకే నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, పార్టీని ఎట్లా బలోపేతం చేయాలి, ప్రజలకు పార్టీని, కార్యకర్తలకు పార్టీని అందుబాటులో ఎట్లా పెట్టాలని ఆలోచిస్తున్నా. ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీకు క్లారిటీ. ఏం బ్రదర్?